హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా లైఫ్లో చాలా special day. నేనైతే ఈరోజు ఇక్కడికైతే నేనైతే మా ఆయనతో కలిసి ఇక్కడికి వచ్చాను. ఎందుకు వచ్చాను అని ఒక చిన్న డౌట్ అయితే మీకైతే ఉంది కావచ్చు, అయితే చెప్తున్నాను. ఈరోజు మా ఆయన బర్త్డే, దానికోసమే మేము ఇక్కడికి వచ్చాము. నాకు ఈ ప్లేస్ నేనైతే ఎప్పుడైనా నాకైతే అనిపించినప్పుడు ఇక్కడికైతే వస్తాను. ఎందుకు వస్తానో ఈ వీడియోలో మీకే అర్థమవుతుంది. పిల్లల్నైతే నేను వేరే రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళను, నా ఫేవరెట్ రెస్టారెంట్ కాబట్టి ఈడికే వస్తాను. ఇక్కడ వీళ్ళు ఇచ్చే సర్వీస్ మాత్రం చాలా బాగుంటుంది. వీళ్ళ పిల్లలతోని చాలా బాగా అంటే బాగుంటారు. చూడండి, ఈ వీడియోలో మీకు చూస్తే అర్థమైందా ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళు పిల్లలతోని చాలా ఫ్రీగా ఉంటారు ఈ రెస్టారెంట్లో. అందుకోసమే టైం ఉన్నప్పుడు మాత్రం ఇక్కడికే వస్తాను. మనకు కూడా కావాల్సింది మనకు వెళ్ళిన చోట చిరాకు మాత్రం ఉండదు. కొన్ని రెస్టారెంట్లో అస్సలు మనకి ఏది చేసినా వాళ్ళకి డిస్టర్బ్ లాగానే ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం వాళ్ళు మనతో చాలా ఫ్రీగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ కేక్ నాకు స్పెషల్గా నాకు హైదరాబాద్ నుంచి మా సిస్టర్ నాకు పంపించిన కేకు, చాలా స్పెషల్గా ఈ కేక్. ఇది వాళ్ళ బావ కోసం నా కోసం పంపించిన కేకు. అదేంది మళ్ళీ నీ కోసం అంటున్నావు, బర్త్డే మీ ఆయనదే కదా అంటే, ఇదే
ఎందుకంటే మాది ఒకటే మంత్ కాబట్టి వెనక ముందు, అందుకోసమే ఇద్దరం ఒకటేసారి చేసుకుంటాం ఎప్పుడైనా. చూడండి ఫ్రెండ్స్, ఈ కేక్ ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, కేక్ అయితే చాలా స్పెషల్. ఎందుకంటే మనకి మనకి దగ్గరున్న వాళ్ళు మనకి ఏదైనా పంపిస్తే మాత్రం అది చాలా స్పెషల్గా ఉంటుంది. ఇదైతే నా లైఫ్లో చాలా స్పెషల్ డే కాబట్టి నాకు పంపించిన వాళ్ళు కూడా చాలా స్పెషల్ నాకు. నా అంటే మనని గుర్తుంచుకొని మనకి ఈ టైంకి మనకి అన్నీ హ్యాపీనెస్ ఇచ్చే వాళ్ళనే మనని మనకి దగ్గరున్న వాళ్ళైతే నేను అంతే అనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇది చూడండి, మా సిస్టర్ పంపించిన కేక్ పైన జీజు అని శిల్ప అని ఉంది. ఎందుకంటే జీజు అనే వర్డ్ తెలుగులో బావా అని అంటారు, అందుకోసమే తను హిందీలో జీజు అని శిల్ప అని పంపించింది. నాకు ఈ చాక్లెట్ కేక్ నాకు చాలా నచ్చింది. ఎందుకంటే మనకి పంపించిన కేక్ అది ఎంత స్పెషల్ అని మనకి మాత్రమే తెలిసి ఉంటుంది. నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఈ కేక్ అంటే చూసిన తర్వాత కొంచెం ఇమోషనల్ అయినా, ఎందుకంటే వాళ్ళ అంటే మా సిస్టర్ గుర్తుంచుకొని మరీ పంపించింది అని ఒక చిన్న సెంటిమెంట్తో నాకు కొంచెం అంటే హ్యాపీగా కూడా ఉన్నాను, కానీ కొంచెం అంటారు కదా ఫ్రెండ్స్, కొంచెం ఇమోషనల్ కూడా అయ్యాను. అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్, మన మా ఆయనది ఇద్దరం కలిసి అయితే.
ఇప్పుడే ఏమైంది,
ఇప్పుడే బర్త్డే సెలబ్రేట్ చేసాము, కేక్ కట్ చేసాము, పిల్లలకు తినిపించాము, స్టాఫ్కి ఇచ్చాము. నెక్స్ట్ ఇప్పుడు ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము.
స్టాఫ్కి ఇచ్చాము.
సో
ఎక్కువ నేనే తినేసాను. ఏం ఆర్డర్ చేసాము ఫుడ్లో?
బిర్యానీ,
వెజ్ బిర్యానీ, పనీర్ టిక్కా,
పనీర్ టిక్కా.
ఇవన్నీ చేసాము. మా పాప చూడండి ఫ్రెండ్స్, అస్సలు ఒక కాడ అస్సలు ఉండలేదు, ఎంత అల్లరి పెడుతుందో. నీ బర్త్డే ఎలా జరిగింది కొంచెం చెప్తావా?
బర్త్డే చాలా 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 గ్రాండ్గా జరిగింది. జస్ట్ నా కేక్ కటింగ్ అయిపోయింది. ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము.
డబ్బులు మాత్రం తనే, నేనేం పెట్టలేదు.
కొత్త షర్ట్ కూడా ఇచ్చింది తనే. సో ఈరోజు వేసుకున్నాను. Okay, thank you.
Cake మాత్రం మా సిస్టర్ ఆర్డర్ చేసింది తనకి. మొత్తానికైతే మేమైతే ఇక్కడికి వచ్చాం. చాలా బాగుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఎంత బాగున్నదంటే ఇక్కడ ఫుడ్ ఆల్రెడీ మనం ఒకసారి ట్రై చేసాం కదా.
Two three times చేసాము. స్వీట్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి sweets.
అవునవును, నైట్ వచ్చాం కదా, బాగుంది. అందుకోసం మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే ఇక్కడ మనకి అంటే ఆప్షన్ ఉంది. మనకి ఇప్పుడు కేక్ కటింగ్ కోసం కొన్ని రెస్టారెంట్లో అసలు ఒప్పుకోరు కదా, కానీ ఇక్కడ వాళ్ళు మనకి ఒప్పుకుంటారు. ఆల్రెడీ సాంగ్ కూడా పెట్టారు, హ్యాపీ బర్త్డే సాంగ్. నేనైతే చాలా హ్యాపీగా అయినా, అంటే మేము ఈ రెస్టారెంట్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడే ఇంకా ఫుడ్ రాలేదు. తను మాట్లాడతారా?
Thank you, thank you so much for celebrating a great birthday.
Order చేసిన వెజ్ బిర్యానీ ఇప్పుడే ఫ్రెండ్స్ ఎంత గుమగుమలాడుతుందో చూడండి, పొగ చూడండి. పిల్లలైతే వెయిటింగ్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు. ఎలా ఉంది?
Super.
బాగుంది కదా. పన్నీర్, దీన్ని ఏమంటారు?
Paneer tikka అనుకో.
పన్నీర్ టిక్కా కదా, బాగుంది కదా. దీని టేస్ట్ బాగుంది. కుర్బానీ కా మీఠా తెప్పించాము. అన్నీ ఉన్నాయి. తిన్నాం కదా స్పైసీగా, అందుకోసమే స్వీట్ ఐటెంలో కుర్బానికా మీఠా తెప్పించాము. మొత్తానికైతే నేనైతే ఈరోజు మా బర్త్డే అంటే నా అంటే నా బర్త్డే కూడా, ఎందుకంటే మొన్న నేను చేసుకోలే కదా, అందుకోసమే తనతో కలిసి నేను ఈరోజు ఇద్దరం కలిసి చేసుకున్నాము.
అంటే రీసెంట్ మ్యారేజ్ డే కూడా ఉండే, అది కూడా కలిపి చేసుకుంటున్నాం.
చూడండి అయ్యో ఎన్ని మిస్ చేస్తున్నాడు, అన్నీ మర్చిపోతున్నాడు.
మ్యారేజ్ డే రెండు బర్త్డేలు. అంటే నైట్ ఎప్పుడో ట్వెల్వ్ ఓ క్లాక్ కేక్ కట్ చేస్తే మీరు వచ్చాయండి, ఇట్లా వస్తే ట్వెల్వ్ ఓ క్లాక్ రాలేం కదా రెస్టారెంట్కి, అది ప్రాబ్లం.
ఇది ఒక చిన్న, ఎవరైనా పెళ్లి రోజు మర్చిపోతారా? మర్చిపోతారా?
మర్చిపో,
తను మర్చిపోయిండు, ఇంకా చెప్తున్నాడు మర్చిపోడట.
నేనే గుర్తు చేశా నేనే గుర్తు చేసా తన కూడా గుర్తులేదు.
సరే సరే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు మేము
Bye, thank you, thank you for your valuable wishes, thank you so much.
నా వీడియో మీకు నచ్చితే నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. ఈరోజు మా శ్రీవారికి హ్యాపీ బర్త్డే చెప్పండి.
మా కపుల్ ఎలా ఉన్నాం మేము అనేది కూడా మీ కామెంట్స్లో చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.